Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే పిల్లలు అనేవి ఉన్నాయండి. ఇవి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియోస్ అనేటివి 2 నిమిషాలు అనేటివి ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేటివి ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేసి మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు 49 గొర్రెలు అనేటివి ఉన్నాయండి. వాటికి 16 పిల్లలు అనేటివి ఉన్నాయండి. కాళ్ళ కింద 49 గొర్రెలు 16 పిల్లలు అనేటివి ఉన్నాయి. మిగతా గొర్రెలు సూడి మీద ఉన్నాయి, కడతా ఉన్నాయి గొర్రెలు వచ్చేటప్పటికి. ఇది పల్లె రైతు వారీగా అనేటివి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. సో మొత్తం 49 గొర్రెలు 16 పిల్లలు వచ్చేసి జత వచ్చేసి మనకు 25,500గా బేరం చెప్పినారండి. మొత్తం కట్టకట్ట మీద 25,500గా బేరం అనేది చెప్పినారు. 49 గొర్రెలు 16 పిల్లలు అనేటివి వస్తాయి. ఇంకొక 2-3 గొర్రెలు ఒక 2-3 రోజుల్లో ఈనేటివి ఉన్నాయనేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కస్మూర్ దగ్గర నుంచి ఈ 49 గొర్రెలు 16 పిల్లలు అనేటివి ఉన్నాయి కాళ్ళ కింద 25,500గా బేరం అనేది చెప్పినారు. లేదు మనం దాంట్లో 40 తీసుకుంటాం అని అంటే దానికి బేరం అనేది సపరేట్గా ఉంటుంది. సో మిగతా గొర్రెలు అనేటివి సూడి గొర్రెలు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కస్మూర్ దగ్గర నుంచి 49 గొర్రెలు 16 పిల్లలు అనేటివి కాళ్ళ కిందకు వస్తాయి. 25,500గా బేరం అనేది చెప్పినారు. Thank you friends.